సింగయ్య అనే వ్యక్తి మృతితో, ఆ మృతిని అడ్డుపెట్టుకొని Jagan మీదే పెద్ద కుట్ర ప్లానే చేశారని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎప్పుడైతే సింగయ్య భార్య బయటకు వచ్చి మాట్లాడారో, Jagan ని కలిశారో, వాస్తవానికి అది జగనే మాట్లాడించారు అనేది టీడీపీ రేజ్ చేస్తున్న పాయింట్. ఏమో ఎక్కడ ఏ రాజకీయం ఉందో, వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు ఏం చెప్పమన్నారో, కానీ సింగయ్య భార్య రేజ్ చేసిన అనుమానం ఏదైతే ఉందో, ఒక పాయింట్ ఏదైతే ఉందో, ఆయన ముందు బాగానే మాట్లాడారు, మా పేర్లన్నీ చెప్పారు, అందరినీ గుర్తుపట్టారు. అంబులెన్స్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, అనుమానంగా ఉంది అనేది ఆమె రేజ్ చేసిన పాయింట్. అంటే జగన్మోహన్ రెడ్డి నేరస్తుడు అని చెప్పడానికో, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో Jagan కారే ఆయన చంపేసింది అని చెప్పడానికో, బతుకున్న మనిషిని, బాగున్న మనిషిని చనిపోయేలా చేశారా? నిజంగా అంత కుట్ర జరుగుతుందా? ఇప్పుడు అదే ఆలోచించాల్సిన అంశం. ఇది నేనో లేదంటే వైసీపీ నాయకులు రేజ్ చేస్తున్న పాయింట్ కాదు, స్వయంగా సింగయ్య భార్య అనుమానించిన అనుమానం, ఆమె తనకు అనుమానం ఉంది అనేది. దీని మీద మరి ఇది క్లియర్ చేయాలంటే ఏం చేయాలి? కూటమి ప్రభుత్వానికి ఇది పెద్ద మచ్చ అవుతుంది రేపొద్దున, ఎంత కవర్ చేసుకున్నా సరే. ఇదేదో భోజనంలో బొద్దింకొస్తే వెంట్రుకొచ్చిందని చెప్పడం అంత ఈజీ కాదు కదా. రేపొద్దున్న ఆమె గనక ఆమె వెనకుండిపోని వైసీపీ వాళ్ళే ఇంక ఓపెన్గా మాట్లాడుకుంటే వైసీపీ నేతలే ఆమెతో పిటిషన్ వేయించవచ్చు కోర్టులో, రీపోస్ట్ మాత్రం అడగచ్చు ఆ కేసు వ్యవహారంలో. లేదు అది ఎవరో కావాలనే చేయించారు, నా భర్త చనిపోలేదు, అప్పుడు బాగానే ఉన్నాడు, ఏ కాన్వాయ్ ఏ కారు Jagan కారు ఎక్కలేదు అని చెప్పచ్చు. అప్పుడు ఏంటి పరిస్థితి అంటే, ఇక్కడ ఆయన చనిపోవడం వాస్తవమే, ఆయన కింద పడిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి పక్కన పెట్టడం వాస్తవమే, అంబులెన్స్లో తీసుకెళ్ళడం హాస్పిటల్కి తీసుకెళ్ళడం వాస్తవమే. అప్పటి వరకు బతుకున్నారు కదా, బతికి లేకపోతే అంబులెన్స్లో అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళరు. తర్వాత దారిలో చనిపోయాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయారు, ఏం జరిగింది అక్కడ, ఎలా చనిపోయారు అనేది అక్కడ కీలకం, అదే రేజ్ అవుతుంది ఇక్కడ పాయింట్. ఒకవేళ నిజంగా Jagan వెహికల్ ఎక్కేస్తే కనుక స్పాట్లోనే చనిపోవాలి, పైకి ఎక్కేస్తే. లేదు ఆ వీడియోలో చూపించినట్టు దొర్లుకుంటా వెళ్ళిపోయారు అనుకుంటే దెబ్బలు తగలాలి, గాయాలు అవ్వాలి. తర్వాత చనిపోయారు అంటే ఏం జరిగిందని ఇప్పుడు ఆమె రేజ్ చేస్తున్న పాయింట్ అది, ఆ అనుమానం అది. ఇప్పుడు ఆ అనుమానం ఎవరు నివృత్తి చేయాలి, లేదంటే ఎవరి మీద మచ్చపడుతుంది అంటే Jagan మీద కుట్ర చేయాలనుకున్నారు అనేది అయితే స్పష్టంగా అర్థమైపోతుంది. ఏదో రకంగా Jagan ని అరెస్ట్ చేయడానికో జైల్లో పెట్టడానికో, Jagan ఈ మధ్యన నేరస్తుడు నేరస్తుడనే పదే పదే అంటున్నారు కదా, ఆ నేరస్తుడు అనేదాన్ని నిజం చేయడానికో మొత్తానికి అనుకోకుండా అందిన ఒక అస్త్రం, దొరికిన అస్త్రం సింగయ్య. ఆ సింగయ్య మృతిని ఇలా కూడా వాడుకున్నారా అనేది ఇక్కడ డౌట్.